హాయ్ గాయ్స్, ఈరోజు నా Saree collection అయితే చూపిస్తాం అనుకుంటున్నాను గాయ్స్. నా న్యూ Saree collection అనమాట. ఒక వన్ మంత్ నుంచి తీసుకున్నాను, న్యూ న్యూ ఇయర్కి కుట్టించుకుందామని. సో టైలర్కి ఇచ్చాను, ఇంకా ఇస్తారో లేదో తెలీదు. బట్ సారీస్ డిజైన్స్ ఎక్కడ కలెక్షన్ చేసినాను ఏమనేసి అని నేను ఈ వీడియోలో చూపిస్తాం అనుకుంటున్నాను గాయ్స్. ఇంకా మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేసుకోండి గాయ్స్. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంకా మన ఛానల్ని బెల్ ఐకాన్ ఆన్ చేయలేదంటే ఆన్ చేసుకొని పెట్టుకోండి. ఇంకా చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోకున్నట్లు మన వీడియోని చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి గైస్. ఇంకా వీడియోలోకి వస్తే Saree collection చూపిస్తానండి. ఈ శారీ అండి, ఇది వచ్చేసి చిక్పేటలో తీసుకున్నానండి. ఆల్మోస్ట్ నేను బెంగళూరులో చిక్పేటలోనే తీసుకున్నాను. చూడొచ్చు డిజైను టిష్యూ వచ్చిందండి. బ్రా డిజైను లైట్గా టిష్యూ వచ్చింది. చాలా అంటే చాలా బాగుంది గైస్. ఇది ఇది థౌజండ్ ఎయిట్ హండ్రెడ్ ఇచ్చినానండి ఈ శారీకి. దీని బ్లౌజ్ అయితే స్టిచ్ చేయించిన నేను. ఇది వడిబియ్యం కట్టుకుందామని స్టిచ్ చేసినాను, స్టిచ్ చేయించాను గైస్. వడిబియ్యం కట్టుకోనాలి. సో దీని బ్లౌజ్ ఇలా కుట్టించాను చూడండి. ఇలా క్లోజ్ నెక్, I neck పెట్టించినాను. Full sleeves అయితే ఫుల్ లెంత్ పెట్టించినాను గాయస్. చూడండి ఇలా ఉంది బ్లౌజు ఫుల్, బ్యాక్ సైడ్ ఇటు సైడు ఇలా. ఇది స్టిచ్ చేయించడానికి మా టైలర్ అంకళ్ళు ఫోర్ ఫిఫ్టీ తీసుకున్నారు. సో చూడండి ఇలా వచ్చింది. ఈ శారీ అయితే చిక్పేటలో సమ్ ఏదో హోల్సేల్ షాప్లో తీసుకున్నానండి. షాపింగ్ శారీ బయింగ్కి వెళ్ళినప్పుడు చూడొచ్చు. అండ్ నెక్స్ట్ శారీ వచ్చేసి ఇదండి. ఇది సిల్క్ అండి, సెమీ సిల్క్, చాలా బాగుంది. చూడొచ్చు చూడొచ్చు వర్క్ చాలా బాగుందండి. ఇదైతే semi silk, full grand work ఉందండి. బార్డర్ అయితే చూడండి ఇలా ఉంది బార్డర్, మీడియం సైజ్ బార్డర్ ఉంది. ఫుల్ గ్రీన్ కలర్ అండి, గోల్డిష్ మిక్స్ గో గ్రీన్ అనమాట. చాలా బాగుంటుంది ఈ శారీ. సో చూడొచ్చు ఇది వచ్చేసి టూ థౌజండ్ రూపీస్ అండి. ఇది చిక్పేటలో తీసుకున్నానండి. ఇది అవెన్యూ రోడ్లో, సారీ ఇది అవెన్యూ రోడ్లో తీసుకున్నాను. షాప్ పేరు వచ్చేసి మహాలక్ష్మి కలెక్షన్స్ అండి. అక్కడ తీసుకున్నాను ఈ శారీ అయితే టూ థౌజండ్ ఇచ్చినాను. రీజనబుల్గానే ఉందండి. దీని బ్లౌజ్కి వర్క్ ఏమి వేయించలేదండి, సెల్ఫ్ కలర్ వచ్చింది. ఆపోజిట్ వచ్చింటే బాగుండు. నేను సింపుల్గా టైలర్ ఆవిడతో ఇలా నెట్ పెట్టమంటే ఆవిడ వేరే డిజైన్ అయితే పెట్టేసింది. నాకు నచ్చలేదు, బట్ ఓకే వేర్ చేస్తే బాగానే ఉంది. ఫినిషింగ్ అంతా పర్ఫెక్ట్ వచ్చిందండి. ఇలా పెట్టించినారా ఆవిడ నెట్టెడ్. ఇది వేర్ చేసుకున్నప్పుడు ఒకసారి పిక్ పెడతాను, చాలా బాగుంటుంది గైస్. ఇది back side back side design అయితే ఇలా ఉందండి, చూడొచ్చు. చాలా బాగుంది డిజైన్. చూడండి, డిజైన్ అయితే చాలా బాగుంది. చూడండి, ట్యాగ్స్ ఇలా పెట్టినారు. ఇది టైలర్ అంకల్తో కాదండి, వేరే ఆవిడతో కుట్టించినాను, రమ్య అని టైలర్. ఆవిడ కూడా స్టిచ్ చేస్తారు బాగానే. సో స్లీవ్స్ అయితే చూసినారు కదండి. దీనికి ఫోర్ హండ్రెడ్ అయితే ప్రైస్ ఇచ్చినానండి. ఇవ్వచ్చా అని కామెంట్ అయితే చేయండి గైస్. ఫోర్ హండ్రెడ్ తీసుకున్నారు. గోల్డ్ పైపింగ్ పెట్టినారు. ఇది అండి సారీ కాంబినేషను. నేను ఎందుకు ఇలా పెట్టించానంటే ఇది ఫుల్ ఒకే ఒకటే అయిపోతుందండి, అందుకనేసి ఈ గోల్డ్ నెట్టెడ్ అయితే పెట్టించినాను. చూద్దాం వేర్ చేసినప్పుడు ఎలా అనిపించిందో చూసామండి. చూడండి ఇలా ఉంటుంది. Heavy grand function, heavy look కనిపిస్తుందండి. ఇది traditional look and heavy grand bridal saree look కనిపిస్తుందండి ఈ డిజైను, ఈ శారీ అయితే. అండ్ స్మూత్ ఉంది, ఎలా వేర్ చేస్తే అలానే ఉంటుందండి ఇది. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి పర్పల్ కలర్ సిల్క్ అండి. ఇది పర్పల్ కాదు, పింకిష్ ఉంది. ఇది యాక్చువల్లీ ఆప్షనల్గా తీసుకున్నానండి. మా మా అమ్మ వాళ్ళకి తీసుకుందామని తీసుకున్నాను. మా అమ్మ వద్దు ఈ కలర్ అంటే ఇంకా నేనే పెట్టేసుకున్నానండి. చాలా స్మూత్ అండి, బనారస్ టైప్ ఇది. బార్డర్ ఇలా మీడియం సైజ్ వచ్చింది. మీ ఫ్రంట్ కింద మీడియం సైజ్ వచ్చిందండి, పైన కొంచెమే ఉంది చూడండి. స్మాల్ బార్డర్, కింద బిగ్ బార్డర్ అనమాట. శారీ మొత్తం వర్క్ వచ్చేసిందండి. శారీ మొత్తం ఇలా బుట్ట వచ్చేసింది, చూడొచ్చు ఎలా ఉంది. ఇది కూడా అంతేనండి, వాషబుల్ కాదు, వాషబుల్ కాదు. థౌజండ్ హన్ లెవెన్ హండ్రెడ్ ఇచ్చినాను అనుకుంటానండి గైస్ ఇది. దీన్ని ఇది హోల్సేల్, నార్మల్గా హోల్సేల్ షాప్లో తీసుకున్నానండి. శారీస్కి వెళ్ళినప్పుడు నాకు ఇష్టమైంటే మా అమ్మకని తీసుకున్నాను. ఇంకొకటి సేమ్ శారీ మా ఆడపడుచు వాళ్ళు తీసుకున్నారు. వాళ్ళది blue colour, navy blue colour, నాది పింక్ కలర్ అనమాట ఇది. దీని బ్లౌజ్ కూడా స్టిచ్ చేసినాను గాయస్.
ఇది కూడా ఇలా నెట్టెడ్ వేసినారు, వేరే కలర్ వచ్చేసింది అనమాట. నేను చెప్పిన డిజైనే వేరే, ఆవిడ కుట్టిందే డిజైన్ వేరే. బట్ ఓకే, ఫినిషింగ్ అంతా పర్ఫెక్ట్గా వచ్చిందండి. చూడండి, ఇలా కటింగ్ పెట్టించి కుట్టి ఇలా కటింగ్ పెట్టి కుట్టినారు. బ్యాక్ సైడ్ అంతా కట్ వర్క్ అండి, ఇలా జిగ్జాగ్ మోడల్ కట్ వర్క్. ఇది నెట్ పెట్టినారు. Border same as usual small border పెట్టినారు. ఇక్కడ ఒక బటన్ ఇచ్చినారు. ఫ్రంట్ అయితే ఇలా ఉందండి, చూడొచ్చు. ఇది ఫ్రంట్ కూడా ఇలా కట్ పెట్టినారు, చాలా బాగుంటుంది వేసుకుంటే. ఫినిషింగ్ అయితే కరెక్ట్గా కూర్చోయిందండి. కొంచెం డీప్ ఎక్కువైంది, బట్ ఓకే, ఇది ఓవరాల్ ఓకేనండి. ఇది వచ్చేసి ఫైవ్ హండ్రెడ్ తీసుకున్నారండి ఆవిడ ఈ బ్లౌజ్ స్టిచ్ చేయించడానికైతే. చూడొచ్చు. అది దీన్ని వేర్ చేస్తాం అనుకుంటున్నానండి జనవరికి. బ్లౌజెస్ అయితే రెడీగా ఉంది కాబట్టి చూసాం. టైలర్ అంకల్ వేరేది ఇస్తే వేరే కుట్టుకిచ్చినాను, అవి ఇస్తే అవి వేర్ చేస్తాను, లేదంటే ఇది వేర్ చేద్దాం అనుకుంటున్నాను గైస్. నెక్స్ట్ వచ్చేసి ఇది సిల్క్ అండి. ఇది చాలా రోజులు అయింది తీసుకొని, వర్క్ వేసేకిచ్చినాను, వాళ్ళు ఇంకా ఇవ్వలేదు. సిల్వర్ కలర్ బోర్డరు, శారీ మొత్తం లైన్స్ అండ్ బుట్టాస్ వచ్చేసిందండి. చూడొచ్చు, ఇలా బుట్టాస్ వచ్చేసింది. కాంట్రాస్ట్ బ్లౌజ్, కాంట్రాస్ట్ కొంగండి. బ్లౌజు ఇదే కలర్ అండి, ఇంకా స్టిచ్ చేయలేదు, వర్క్ ఇచ్చినాను. సో చూద్దాం, సంక్రాంతికి ఇవ్వచ్చు అనుకుంటాను. ఇది ఇది పిస్తా గ్రీన్ కలర్ అండి. ఇది టూ థౌజండ్ సెవెన్ హండ్రెడ్ అండి. ఇది సిల్క్, సెమీ సిల్క్ ట్రెండింగ్ అని, కాంట్రాస్ట్ బ్లౌజ్ ట్రెండింగ్ అని తీసుకున్నానండి. నాతో ఈ పిస్తా గ్రీన్ కలర్ లేదు, సో అందుకని నేను ఈ కలర్ అయితే తీసుకున్నానండి. ఇది కూడా బెంగళూరులో అవెన్యూ రోడ్లోనే తీసుకున్నానండి. షాప్ నేమ్ వచ్చేసి మనీ మోనిషా సిల్క్ శారీస్ అండి. అక్కడ తీసుకున్నాను. Thousand seven hundred eight hundred ఇచ్చినాను సంథింగ్. చాలా బాగుందండి ఇది, చూడొచ్చు. బ్లౌజ్ అయితే ఇంకా వర్క్ ఇచ్చినానండి, ఇంకా టైలర్ వాళ్ళు లేదు. చూసామండి, ఇది ఎప్పుడు వేర్ చేయాలో కూడా తెలీదు. చూద్దాం నెక్స్ట్ ఎప్పుడు ఏమి అనేసి. బట్ ఇన్ని సారీస్ తీసుకున్నానండి, టైలర్ వాళ్ళు అయితే బ్లౌజెస్ అంత త్వరగా ఇచ్చలేదు. చూద్దాం జనవరికి ఏది కడదాం, న్యూ ఇయర్కి ఏది వేర్ చేస్తాను అని. షాపింగ్ అయితే అప్పుడప్పుడు వెళ్ళినప్పుడంతా ఒక్కొక్కటి ఒక్కొక్కటి తెచ్చేసుకున్నానండి. దీని బ్లౌజ్ వర్క్ చేస్తున్నానండి, ఫుల్ క్లోజ్ వర్క్, అంటే బ్యాక్ క్లోజ్ నెక్ అండి. చూద్దాం ఎలా వస్తుందో. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇది రీసెంట్గా మన షాప్లో షాప్ కలెక్షన్లో తీసుకున్నానండి, నచ్చి. జిగ్జాగ్ మోడళ్ళు, ఈ పర్పల్ కలర్ ఉన్నందున వలన పర్పల్ వచ్చిందండి బ్లౌజు. నాతో పర్పల్ కాంబినేషన్ లేదు, సో అందుకని నేను ఇది తీసుకున్నాను. థౌజండ్ సిక్స్ హండ్రెడ్ అండి ఇది. వాషబల్ చూడండి, క్రష్ మోడల్ అండి. చాలా అంటే చాలా బాగుంది క్రష్ మోడల్ను.
థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ మన షాప్లో అదేనండి. బార్డర్ అయితే హెవీ లుక్ ఉందనమాట. బార్డర్ చూడండి, పర్పల్ బ్లౌజ్ వచ్చింది. ఇది కూడా టైలర్ దగ్గరే ఉందండి బ్లౌజు. నెక్స్ట్ ఇది డిజైన్ బ్లౌజ్ తెచ్చినాక నేను చూపిస్తాను అనమాట. చూడండి, చాలా బాగుంటుంది. లైట్ వెయిట్ అండి ఈ సారీ వచ్చేసి, లైట్ వెయిట్. ఇది మన షాప్లోనే తీసుకున్నానండి, సాహిత్య ఫ్యాన్సీ స్టోర్ కలెక్షన్లోదండి ఇదైతే. ఇక్కడే ఇక్కడ వచ్చినాక ఒక కస్టమర్ తీసుకుంటే వాళ్ళు తీసుకునేది చూసి నాకు నచ్చిందనమాట. అప్పుడు నేను దీన్ని కూడా తీసుకున్నాను. బ్లౌజ్ సింపుల్గానే కుట్టించినానండి. చూసాం ఆవిడ ఎలా కుట్టిందో, వాళ్ళకే చాయిస్ ఇచ్చినాను టైలర్ వాళ్ళకేను. చూసాం, ఇంకా ఇది కూడా ఇచ్చినాను. అండ్ నెక్స్ట్ వన్ వచ్చేసి డైలీ వేర్ శారీనండి. నాతో ఈ కలర్ కాంబినేషన్ లేదండి. చూడండి, ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది ఈ colour combination, orange and blue colour. Blue blouse వచ్చిందండి. ఇది కూడా వేర్ చేస్తే సూపర్ ఉంటుందండి. చూడొచ్చు, చాలా బాగుంటుంది గైస్. ఇదైతే లైట్ వెయిట్ అండి, ట్రాన్స్పరెంట్ సేమ్ శారీ పెట్టుకోటు వేయాలి. ఇది వచ్చేసి ఎయిట్ ఫిఫ్టీ అండి. ఇది కూడా సాహిత్య ఫ్యాన్సీ స్టోర్ కలెక్షన్లోదేనండి. దీంట్లో ఇంకా కలెక్షన్స్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి గైస్. నియర్ బై షాప్ ఉంటే ఒకసారి మన షాప్కి అయితే విజిట్ చేయండి గైస్. దీంట్లో కలర్స్ ఉన్నాయి, ఇంకా ఫోర్ కలర్స్ ఏమో ఉన్నాయి. ఓవరాల్ నా షాపింగ్ అయితే ఇది ఉందండి. జనవరికి డిసెంబర్లో న్యూ ఇయర్ ఎండింగ్లో, సారీ ఇయర్ ఎండింగ్లో ఇన్ని సారీస్ పెట్టుకున్నాను. న్యూ ఇయర్కి ఏది టైలర్ వాళ్ళు ఏది ఇస్తే అది కనుక్కోగలను, సో కట్టుకోగలను అనమాట. టైలర్ వాళ్ళు ఏది ఇస్తారో చూసామండి. ఏది లేదంటే ఈ బ్ల ఈ శారీ అయితే వేర్ చేస్తాం అనుకుంటాను గైస్. ఇది చాలా స్మూత్ ఉంది. సో టెంపుల్కి వెళ్ళినప్పుడు ఇది కట్టుకుందాం అనుకుంటున్నాను. ఇది మన షాపింగ్ అండి, న్యూ ఇయర్ షాపింగ్ ఇంత చేసినాను. వేస్ట్ అయితే చేయలేదండి. అప్పుడప్పుడు అప్పుడప్పుడు ఒక్కొక్కటే కలెక్షన్ తీసుకున్నాను అనమాట. వెళ్ళినప్పుడు షాపింగ్ వెళ్ళినప్పుడు నచ్చితే తీసుకున్నాను, లేదంటే లేదు. చాలా కలెక్షన్ చేసుకొని పెట్టుకున్నాను. టైలర్ వాళ్ళే స్టిచ్చింగ్కి ఇచ్చింటే టైలర్ వాళ్ళే ఇవ్వలేదు, లేదంటే ఇవన్నీ వేర్ చేసేసే వాళ్ళము. సో న్యూ ఇయర్కి ఏది టైలర్ అంకల్ ఏది ఇస్తారో అది కట్టుకుందాం అనమాట. మన Saree collection ఎలా ఉందో చెప్పండి గైస్. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదంటే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. మళ్ళీ వీడియోతో మళ్ళీ కలుస్తాం. Bye bye.